సంగారెడ్డిలోని బైపాస్ రోడ్డులో TNGOs భూమికి సంబంధించిన పత్రాలు సంగారెడ్డి జిల్లా అడిషనల్ కలెక్టర్ చంద్రశేఖర్, సంగారెడ్డి తహసీల్దార్ గారి చేతుల మీదుగా జిల్లా TNGO అధ్యక్షులు శ్రీ ఎన్డి జావీద్ అలీ గారికి హ్యాండోవర్ చేయడం జరిగింది. ఇట్టి కార్యక్రమానికి ముఖ్యఅతిథులుగా జిల్లా అడిషనల్ కలెక్టర్ చంద్రశేఖర్ గారు, గౌరవ TNGO కేంద్ర సంఘం అధ్యక్షులు శ్రీ మారం జగదీశ్వర్ మరియు కేంద్ర సంఘం ప్రధాన కార్యదర్శి శ్రీ ముజీబ్ గారు హాజరు అయ్యారు. మరియు TNGOs జిల్లా కార్యవర్గము, జిల్లాలో ఉన్నటువంటి TNGO కార్యవర్గ సభ్యులు, అన్ని తాలూకాల జిల్లా అధ్యక్ష కార్యదర్శులు, వారి కార్యవర్గం, నాలుగో తరగతి ఉద్యోగుల సంఘం మరియు జిల్లా ఉద్యోగులు పాల్గొన్నారు.
TNGOs Union! T N G Os Union! T N G Os Union!
Jagadish నాయకత్వం, జగదీశ్ నాయకత్వం, ముజీబ్ నాయకత్వం, ముజీబ్ నాయకత్వం. TNGOs union, TNGOs union.
Javed అన్న గారి నాయకత్వం, జావేద్ అన్న గారి నాయకత్వం. TNGOs, TNGOs, आवाज दो, आवाज दो.
స్వాగతం. We heartfully very much thankful to sir. Sir కూడా మాకు ఎప్పుడు వెనువెంట ఉండి ప్రతి విషయంలో మమ్మల్ని గైడ్ చేస్తూ ఈ యొక్క స్థలం ఇప్పించినందుకు అడిషనల్ కలెక్టర్ గారు, లోకల్ బాడీ గారికి ధన్యవాదాలు తెలుపుతున్నాం. అదేవిధంగా మా రాష్ట్ర నాయకులు జగదీష్ గారు రాగానే ఫస్ట్ సార్నే యాడ్ చేసిండు. ఎక్కడ ఉన్నాడు సార్, ఎక్కడ సార్, సార్ ఫోన్ చేసి మమ్మల్ని గుర్తు చేసి మళ్ళీ thank you very much sir.
Super sir.
ఇప్పుడు సరే సార్, ఒక చిన్న
కప్పు కప్పు కప్ప కప్ప మర్యాద, మన మన మర్యాద.
వస్తున్నా.
M R sir. Thanks sir. Mike. Thank you.